నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ దుర్గా పరమేశ్వరి శ్రీ లలితా భట్టారికాం శ్రీ లలితా త్రిపుర సుందరి. నవరాత్రి సందర్భంగా కుంట మృత్యుంజయ కుంట గోషా సమితి ఆధ్వర్యంలో నేను దేవతారాధన చేస్తున్నాను. ప్రతినిత్యము కలశారాధన, ఫస్ట్ గణపతి పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలక పూజ, కలశారాధనము, మహాకాళీ మహాలక్ష్మీ స్వరూపిణి దుర్గా పరమేశ్వరి ఆరాధన. ప్రతి ఉదయము పంచామృత అభిషేకము, సాయంకాలము అర్చన, ప్రసాద వినియోగం ఉంటుంది. ఈరోజు పంచమి తిథి నుండి ఈరోజు కుంకుమార్చన సుమంగళితో కుంకుమార్చన చేస్తున్నాము. ఈరోజు పంచమి, అమ్మవారి యొక్క పుట్టినరోజు, సరస్వతీదేవి పుట్టినరోజు, లలితా పుట్టినరోజు కాబట్టి లలిత పంచమి అంటారు దీన్ని. కాబట్టి అందుకు ఈరోజు సుమంగళి పూజ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు లలితా త్రిపుర సుందరి, ఈ పొద్దు లలిత అలంకారం ఉండాలి ఈరోజు పంచమి కాబట్టి. ఈరోజు మేము లక్ష్మీ లలిత అలంకారం చేసి ఈరోజు స్త్రీలతో సుమంగళీలతో అర్చన చేస్తున్నాము.
జై శ్రీరామ్. నా పేరు శ్రీకాంత్ అండి. ఈరోజు మేము ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల్ని ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. గత 12 సంవత్సరాల నుంచి మేము వినాయక చవితిని చేస్తూ ఇందులో భాగంగానే మేము దసరా నవరాత్రులను కూడా చేయడం గత 3 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మా కుంటలోని ప్రజలందరూ, మృత్యుంజయ కుంట ప్రజలందరూ కూడాను ప్రతిరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా భక్తి ఆరాధనలతో ఇక్కడ వచ్చి పూజలు చేసుకొని వెళ్ళటం, వ్యక్తిగత కక్షలు ఏమీ లేకోకుండా అందరూ కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది. సో ఇటువంటి పండుగలు అనేది హిందువులందరినీ ఐక్యత చేయడానికి బాగా ఉపయోగం, హిందూ ధర్మాన్ని ముందు ముందు వర్ధిల్లింపజేయడానికి బాగా ప్రోత్సాహకరంగా ఉంటుంది పండుగలు అనేది. ప్రతి ఒక్క హిందూ పండుగ అనేది ప్రతి ఒక్క మనిషికి అంటే అందరూ అన్నం ప్రతి ఒక్కరికి అన్నదానంతోనే ముందుకెళ్తుంది. ఎటువంటి జీవహింస అనేది జరగదు ఒక హిందూ ధర్మంలో మాత్రమే. అదేవిధంగా మన పండగ విషయానికి వస్తే కనుక ఇక్కడ మేము 11 రోజులు పూర్తిగా 11 రోజులు అమ్మవారిని 11 రూపాల్లో అలంకరణ చేసి అమ్మవారిని చివరి రోజున నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రతిరోజు సాయంకాలం ప్రతి ఒక్క భక్తులందరికీ కూడాను అల్పాహారం కూడా జరుగుతుంది. ఇదే అందులో భాగంగానే ఈరోజు కుంకుమార్చన కూడా జరుగుతుంది. సో ఇదే విధంగా ప్రతి ఒక్క వినాయక చవితి మండపాలలో కూడా అందరూ కూడాను దసరా నవరాత్రులను కూడా ప్రతి సంవత్సరం జరుపుతూ హిందూ ధర్మాన్ని ఈ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి గోసేవ సమితి ఆధ్వర్యంలో మేమందరూ ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈయన.
ఇడ్లీ ముందుకు రా.